Praise the Lord and happy morning. ఎలా ఉన్నారు మీరందరూ? ప్రభువుతో ప్రతిదినంలో ఈరోజు మనతో దేవుడు మాట్లాడే అద్భుతమైన మాట ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయం 10వ వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయములో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. Praise God. ఇక్కడ దేవాది దేవుడు మనతో చెప్పే మాట, ఆయన ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రేమిస్తారో వారి పట్ల 1000 తరాల వరకు తన కృపను మెండుగా కుమ్మరింప చేస్తానంటున్నాడు. మీరు కనుక దేవునికి విధేయులై ఆయన ఆజ్ఞలు గైకొంటూ నమ్మకంగా జీవిస్తే మీ పిల్లల పిల్లలకు వారి తరాలకు ఏ లోటు రాకుండా నేనే చూసుకుంటానని చెప్పి దేవుడే స్వయంగా వాగ్దానం చేస్తున్నాడు. యేసు నామములో ఈ వాగ్దానం ఈరోజు మనందరి కుటుంబాలలో నెరవేరును గాక. ఆమేన్. May God be with you. Have a blessed day.